నమస్తే, welcome to G news global. నేను మీ గణేష్. తెలంగాణ ప్రభుత్వం మొన్న కొత్తగా లాంచ్ చేసింది, ఇప్పుడు నిన్న చేసింది యువ వికాసం స్కీమ్. మీకు అందరికీ తెలిసే ఉంటుంది. దాన్ని ఎలా అప్లై చేయాలో స్టెప్ బై స్టెప్ నేను ఇప్పుడు చెప్తా, దాన్ని చూసుకోరు అందరూ. ఈ వీడియోని స్కిప్ చేయకూడదు, స్కిప్ చేయకుండా మీరు చూడరు. మీ క్రోమ్ ఓపెన్ చేసి దాంట్లో ఓబిఎంఎంఎస్ అని కొట్టండి. ఓబిఎంఎంఎస్ అని కొట్టగానే ప్రధానంగా ఇగో మెయిన్ సైట్ వస్తుంది. దీన్ని క్లిక్ చేస్తే ఇగో ఇలా వస్తుంది, Telangana online beneficiary management and monetization system అని చెప్పి వస్తుంది. దీంట్లో రాజీవ్ యువ వికాసం స్కీమ్ రిజిస్ట్రేషన్ క్లిక్ here అని ఉంటుంది. దాని మీద టిక్ చేయరు. టిక్ చేసినాక ఇగో ఇలా వస్తుంది మెయిన్ సైటు. మళ్ళీ దీనిపైన click here to application form Rajiv Yuva Yuva Vikasam అని చెప్పి వస్తుంది. దాని మీద టిక్ చేయరు. రైట్, ఇగో ఇక్కడ అన్ని సంబంధించిన కులాల వారికి లోన్స్ ఉన్నాయి. ఇక్కడ ఎస్సీ కార్పొరేషన్ వాళ్ళకు ఉన్నది, ఎస్టీ కార్పొరేషన్ వాళ్ళకు ఉన్నది, బీసీ కార్పొరేషన్ వాళ్ళకు ఉన్నది, ఎంబీసీ రిజిస్ట్రేషన్ వాళ్ళకు ఉన్నది, బీసీ ఫెడరేషన్ వాళ్ళకు ఉన్నది, మైనార్టీ రిజిస్ట్రేషన్ వాళ్ళకు ఉన్నది, క్రిస్టియన్ వాళ్ళకు ఉన్నది. మీరు ఏ క్యాస్ట్ అయితే ఆ క్యాస్ట్కు సంబంధించి మీరు దాని మీద టిక్ చేయండి. ఓకేనా? క్యాస్ట్ని బట్టి ఇక్కడ కార్పొరేషన్స్ ఉంటాయి. నా ప్రజెంట్ నేను బీసీ కాబట్టి నేను బీసీ కార్పొరేషన్ టిక్ చేస్తున్నా. ఇక్కడ మీరు ఏం చేయరు అంటే మీ నేమ్ యాజ్ పర్ ఆధార్ పరంగానే ఉండాలి. ఇక్కడ మీ నేమ్ అర్థమైందా? ఇక్కడ యాజ్ పర్ మీ ఆధార్ నెంబర్ ఆధార్ పరంగానే మీరు కొట్టండి. నా నెంబర్ నేను కొట్టి చూపెడుతున్నా. ఇక్కడ మీ ఆధార్ నెంబర్ కొట్టండి. ఇగో నెంబర్ కొట్టగానే ఆటోమేటిక్గా మీకు మీ రేషన్ కార్డు సంబంధించిన నెంబర్ ఆటోమేటిక్గా అదే వస్తుంది. ఇక్కడ రాగానే మీకు అంటే మీరు ఏ రకం లబ్ధిదారుని రకము అంటే మీరు ఇండివిజువల్ పెట్టేసుకోండి ఇక్కడ. అట్లనే ఇక్కడ ఆర్థిక సహాయ రకం మీకు ఏం కావాలి, బ్యాంకు లింక్ స్కీమా వితౌట్ లింక్ స్కీమా అంటే ఇక్కడ మీరు బ్యాంక్ లింక్ స్కీమ్ పెట్టుకోండి. లింక్ స్కీమ్ పెట్టి ఇక్కడ సెక్టారు అందరు తప్పులు చేసే గీనే ప్రతి ఒక్కరు దీన్ని గుర్తుంచుకోవాలి. మీరు ఏం చేయరు అంటే ఇంటర్, డిగ్రీ, టెన్త్ ఈ మూడు క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఏం చేయాలి అంటే మీరు ఫస్ట్ ఇవన్నీ ఇట్లా మెయిన్గా కావాల్సింది industrial service business sector I B S. ఈ ఐబిఎస్ సెలెక్ట్ చేసుకోర్రి. అర్థమైందా? ఈ ఐబిఎస్ సెలెక్ట్ చేసుకుంటేనే మీకు అందులో చాలా రకాల రకాలు వస్తాయి మీకు. నేను చెప్తా. ఇప్పుడు ఐ ఇప్పుడు ఇండస్ట్రియల్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు చాలా వస్తాయి చూడు, సబ్ కేటగిరీలు చూడండి. ఇగో makings, air air cooler making అట, ఇక చాలా ఉన్నాయి. Bakery, bangle store, bakery business, brick business, self and sales and services, cement and iron shop, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. కాఫీ హోటల్స్, ఇలా చాలా ఉంటాయి. మనకు మన కేటగిరీ మనకు ఏదైతే ఉందో మన ఆలోచన పరంగా మనం ఏదైతే చేయగలుగుతామో ఇందులో ఇవి ఉంటాయి. ఇది సెలెక్ట్ చేసుకున్నారు అనుకో మీకు అందులో బెస్ట్ ఉంటుంది. ఇక ఇక మిగతాది ఇవి కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే ఇలా చాలామందికి దీనికి సంబంధించిన యానిమల్ సబ్సిడీకి సంబంధించింది ఏం తెలియదు, అగ్రికల్చర్ సంబంధించి చాలామందికి తెలిసి ఉంటుంది, తెలియ ఉండదు. మైనర్ ఇరిగేషన్, ట్రాన్స్పోర్ట్ సెక్టారు. ఒకవేళ ఇన్ కేసు మీరు ఎయిత్ టెన్త్ బిలో ఉన్నవారు ఎవరైతే ఉంటారో ట్రాన్స్పో ట్రాన్స్పోర్ట్ సెక్టార్ సెక్టార్ పెట్టుకోరి. ట్రాన్స్పోర్ట్లో త్రీ వీలర్ ఆటో ఉంటుంది, కార్, ఆటో, ట్రాక్టర్, ఈ మూడు ఉంటాయి. మీరు పెట్టాలనుకుంటే ట్రాక్టర్ పెట్టుకుంటే బెస్ట్. ఎవరైనా డ్రైవింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ట్రాక్టర్ డ్రైవింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వీళ్ళు పెట్టుకోరు. ఆటో నడుపుకోవాలనుకున్న వాళ్ళు ఆటో పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇది ఈ సెక్టార్ సంబంధించి. ఇక మీరు నేనైతే ప్రజెంట్ ఏం చేసిన అంటే డీడీపీ సెంటర్ పెట్టేసుకున్నాను నేను. ఎందుకంటే డీడీపీ సెంటర్లో మంచిగా కూర్చొని మనం ఇంట్లో కూర్చొని వర్క్ చేసుకోవచ్చు కాబట్టి నేను డీడీపీ సెంటర్ పెట్టేసుకున్నా. ఇక పెట్టుకోగానే ప్రధానం ఏమొస్తుంది, ఇగో ఇది మూడో స్టెప్. ఇది మూడో స్టెప్లో మన జిల్లా జిల్లా పెట్టేయాలి. కరెక్ట్గా పెట్టుకోని బ్రదర్, జిల్లాను బట్టే మనకి ఇక్కడ బ్యాంకులు షో అవుతాయి. జిల్లా కనుక ఇచ్చారనుకో, తప్పించారనుకో, ఇక రాదు, ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది. మాది జయశంకర్ భూపాలపల్లి కాబట్టి నేను అది ఇచ్చుకున్నా. మాది కాటారం మండలం, మీ మండలి చేయండి. గ్రామం ఏమంటే గ్రామం. ఇక్కడ పంచాయతీ ఏమొస్తుంది, మా చిద్దనపల్లి కాబట్టి నేను చిద్దనపల్లి ఇచ్చేస్తాను. ఇక్కడ గ్రామం పెడితే పెట్టచ్చు, లేకపోతే లేదు, మీ ఇష్టం. అదేనా? ఈ హ్యాబిటేషన్ కాడ అవసరం లేదు, ఇక మీరు పెట్టాల్సిన అవసరం లేదు. నివాసం సంబంధించి వచ్చిన వస్తే వస్తా, లేకపోతే లేదు. చూడండి ఇక ఇక్కడ స్కీమ్ స్కీమ్ విలువ దీని ఎట్లా ఉన్నది అంటే నాలుగు వేల లక్షల రూపాయలు ఉన్నది. మినిమం మినిమం యూనిట్ కనిష్ట విలువ ఎంత ఉన్నది అంటే రెండు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు ఉన్నది అనమాట. మీరు ఏం చేయాలి అంటే ఇక్కడ వచ్చేటప్పుడు మొత్తం కాస్ట్, యూనిట్ కాస్ట్ మీరు ఏం చేయాలి అంటే ఇక్కడ ఇది ఉంది కదా, నాలుగు లక్షలు ఇవ్వాలి. నాలుగు లక్షలు ఇస్తారే మీకు మీకు సబ్సిడీ వస్తుంది. సబ్సిడీతో పాటు మీకు పెట్టుకోవడానికి కూడా ఎక్కువ మొత్తంలో లోన్ వస్తుంది, మీకు ఎక్విప్మెంట్ కూడా సరిపోతుంది. చూడండి ఇగో నేను నా యూనిట్ కాస్ట్ నాలుగు లక్షలు అయితే నాకు సబ్సిడీ రెండు లక్షల నలభై వేలు గవర్నమెంట్ నుంచి వస్తూ ఉన్నది. యూనిట్ విలువ మొత్తం ఎంత వస్తూ ఉన్నది, నాలుగు లక్షలు వస్తూ ఉన్నది. ఇక్కడ బ్యాంకు రుణం లక్ష అరవై వేలు ఇస్తుంది. గుర్తుపెట్టుకోరు అన్న, రెండు లక్షల నలభై వేలు గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తే లక్ష అరవై వేలు ప్రభుత్వం రుణం ఇస్తుంది. అయితే ఈ రుణం ఎట్లుంటుంది అంటే కొన్ని బ్యాంకులు ఈఎంఐ లెక్క తీసుకుంటాయి, కొన్ని బ్యాంకులు ఫస్టే డిపాజిట్ ఎక్కడ తీసుకుంటాయి. ఒక్కొక్క బ్యాంకు ఒక్కొక్క తీరు తీసుకుంటుంది. మీరు పెట్టుకున్న బ్యాంకు ప్రకారంగా మీరు కన్సెంట్ ఎలా ఇస్తారో దాన్ని బట్టి మీరు చేసుకోవాలి. ఇది మొత్తానికైతే ఇది లోన్కు సంబంధించి ఇక్కడ మీరు పెట్టాల్సిన మ్యాటరు. బ్యాంకులు, ఇక బ్యాంకులు వచ్చేసి మీకు ఇక్కడ బ్యాంకు సెలెక్ట్ చేసుకుంటే మా దగ్గర అయితే ఈ మూడు బ్యాంకులు మేజర్గా ఉన్నాయి కాబట్టి మాకు వచ్చింది. మీకు మీ దగ్గర ఏ బ్యాంకులు ఉన్నాయో ఆ బ్యాంకులు పెట్టుకోర్రి. ఈ బ్యాంకు పెట్టే కానీ పొరపాటు చేస్తారు బ్రదర్, చాలామంది అనుకుంటారు, చాలా పొరపాట్లు చేస్తారు. ఈ పొరపాట్లు మాత్రం చేయొద్దు, ఈ తప్పులు మాత్రం చేయొద్దు. తప్పులు చేస్తే మాత్రం నిజంగా మీకు లోను రాదు, తిరిగి తిరిగి మీరు చెప్పులు అరుగుతాయి. ఫస్ట్ మీరు ఏం చేయండి అంటే మీ దగ్గర ఉన్న బ్యాంక్ ఏదైతే ఉంటుందో మీరు రెగ్యులర్గా నడిపే బ్యాంకులో పెట్టుకోండి. రెగ్యులర్గా మీ సేవింగ్స్ అకౌంట్ ఏదైతే ఉంటుందో దాంట్లోనే పెట్టుకోండి. ప్రధానంగా మస్ట్ అండ్ should మీరు ఇవ్వాల్సిన చాయిస్ ఏంటంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇవ్వండి, ప్రధానంగా ఇవ్వాల్సిన వాళ్ళు. ఇక మిగతా rural banks, private sector banks మిగతా ఇస్తే ఇవ్వచ్చు, లేకపోతే లేదు. ఎందుకంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు అయితే తొందరగా ప్రొవైడ్ చేయగలుగుతారు. ఎందుకంటే చాలామందికి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలోనే అకౌంట్స్ ఉంటాయి, సేవింగ్స్ చేస్తూ ఉంటారు కాబట్టి మనకు తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. మీరు ఈ లోన్ పెట్టుకునే ముందు మీరు ఒక చిన్న పని చేయాలి. బ్యాంకు మేనేజర్ దగ్గర పోయి ఫస్ట్ మీరు డీటెయిల్స్ అడగాలి. సార్, యువ వికాసం స్కీమ్ కింద మన బ్యాంకుకు నేను అప్రోచ్ అవుతున్నా, నేను బ్యాంకుకు లోన్ పెట్టుకుంటున్నా, నాకు ప్రొవైడ్ చేస్తారా అని చెప్పి మీరు అడగాలి. ఆయన దగ్గర పోయి సిబిల్ స్కోర్ కూడా చూపెట్టాలి. మీరు సిబిల్ స్కోర్ చూపెట్టి ఓకే బాగుంది ఇస్తా పెట్టేసుకోండి అంటే మీరు ఆ బ్యాంకుకు పెట్టండి. ఏంటంటే అడ్డుమారుగుడ్డలో ఆ బ్యాంక్ వేరే బ్యాంకు అంటే ఫలానా బ్యాంకు ఉన్నది పెట్టు అని చెప్పి పెట్టకూరి. పెడితే ఏమైందంటే కొంతమంది కన్సల్ట్ ఇవ్వరు, అది ప్రాబ్లం, మేజర్ ప్రాబ్లం. సరే నేను ఒక స్టేట్ బ్యాంక్ పెట్టుకుంటున్నా. ఇక్కడ బ్రాంచ్ వచ్చేసి నాది కాటారం ఒకటే బ్రాంచ్ ఉంది కాబట్టి మీకు ఎన్ని బ్రాంచ్లు ఉంటే ఐఎఫ్ఐసి కోడ్ చూసుకుంటా కొట్టండి. ఇక్కడ మాత్రం తప్పకుండా మిస్టేక్ మాత్రం చేయొద్దు దయచేసి, అర్థమైందా? ఇక మీకు పాన్ కార్డు ఉంటే పాన్ కార్డు ఆప్షనల్ పెట్టేసేయండి, సరిపోతుంది. అలానే ప్రధానంగా ఇంకొకటి చేయాల్సిన పని ఏంటంటే మీరు శారీరక వికలాంగుడు హ్యాండిక్యాప్డ్ అయితే మాత్రం కంపల్సరీగా ఎస్ పెట్టండి అన్న. ఎస్ పెడితే మీకు తొందర లోన్ వచ్చే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి ఇది. ఇక ఇక్కడ మీ ఆధార్ నెంబర్ వచ్చింది కాబట్టి ఇక్కడ ఇక్కడ తండ్రి పేరు కొట్టేసేయండి. ఇక్కడ మీ తండ్రి పేరు కరెక్ట్గా ఎంటర్ చేసేయండి, మిస్టేక్ మాత్రం ఎంటర్ చేయొద్దు. ఇక్కడ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అయితే మీరు ఎస్ అయితే ఎస్ చేయండి, మీరు కాదు అంటే నో పెట్టండి. మీరు మహిళ అయితేనేమో స్త్రీ సెలెక్ట్ చేసుకోవాలి, మేల్ అయితేనేమో పురుషుడు సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ క్యాస్ట్ క్యాస్ట్ పరంగా వచ్చేసి ఇక బీసీ కాబట్టి నాకు ఇక్కడ బీసీ క్యాస్ట్ వస్తుంది.
ఇప్పుడు నాకు ప్రజెంట్ ఏంటంటే నేను బీసీ కార్పొరేషన్ పెట్టుకున్నాను కాబట్టి ఇక్కడ చాలామంది సబ్ క్యాస్ట్ వస్తుంది, బీసీ వాళ్ళే, B C A, B C B, B C D, B C C, B C E ఇట్లా. ఇంట్లో ఎవరైతే ఉన్నారో బీసీ కార్పొరేషన్ కాబట్టి నాకు బీసీకి సంబంధించినవే వస్తాయి. చాలామంది పొరపాటున బీసీ కార్పొరేషన్ పెట్టుకుందాం అని చెప్పి ఇంట్లో కాదు ఎస్సీ కార్పొరేషన్ పెట్టుకుందాం, మళ్ళీ కాదు ఎస్టీ కార్పొరేషన్ పెట్టుకుందాం అని చెప్పి పెట్టుకోకుంటారు. మీ క్యాస్ట్ ఏదైతే ఆ క్యాస్ట్ పరంగానే పెట్టుకోండి, గుర్తుందా? ఇగో మీది ఏ క్యాస్ట్ అయితే ఆ క్యాస్ట్, ఇక్కడ క్యాస్ట్ కాడ మాత్రం మిస్ అసలే చేయొద్దు. మీరు మిస్ చేస్తే మాత్రం నిజంగా పొరపాటు జరుగుతుంది, ఎడిట్ చేయడానికి చాలా ఇబ్బంది అవుతుంది, అర్థమైందా? ఇక క్యాస్ట్ కార్డు మాత్రం క్యాస్ట్ అప్లికేషన్ చేసుకోరి. మీది మీ సేవకు సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటుంది. నేను ముందే చెప్పిన మొన్న వీడియోలో caste, income, PAN card, bank account, photo ఇవి చాలా మ్యాండేటరీ అని చెప్పి నేను మొన్న వీడియోలో కూడా చెప్పిన, మీరు ఆ వీడియో కూడా చూడొచ్చు, ఓకేనా? ఇక్కడ క్యాస్ట్ సర్టిఫికేట్ కంపల్సరీ కావాలి, ఇక అది మ్యాండేటరీ కాదు, లేకపోతే కానే కాదు లోను. క్యాస్ట్ అయిపోయిన తర్వాత మీ విద్యార్హతలు పెట్టుకోవాలి. నేనేం చెప్తున్నా, డిగ్రీ అయితే డిగ్రీ, ఎయిత్ అయితే ఎయిత్, ఏ మీకు ఉన్న క్వాలిఫికేషన్ ఏముంటుందో అది మీరు సెలెక్ట్ చేసుకోండి. మీరు కట్టుకున్న తర్వాత ఆటోమేటిక్గా ఇక్కడ ఉపకులం వస్తుంది. నేను బీసీబీ అయితే ఇక్కడ కమ్మరి అయితే ఇక్కడ కమ్మరి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది నెంబర్ కొట్టగానే. తర్వాత ఇన్కమ్, ఇన్కమ్ గురించి నేనేం మొన్న కూడా చెప్పేసిన వీడియోలో కూడా, ఇన్కమ్ కూడా కంపల్సరీ మ్యాండేటరీ, అర్థమైందా? ఇన్కమ్ నెంబర్ కొట్టంగానే ఇక్కడ మీ ఇన్కమ్ డీటెయిల్స్ మీ అంతా మొత్తం మీ ఎంత ఇన్కమ్ ఉన్నది మీ ఏ ఊరు మొత్తం వచ్చేస్తుంది. అలానే మీ పుట్టిన తేదీ యాజ్ పర్ ఆధార్ పరంగా గుర్తుపెట్టుకోండి. ఆధార్లో టెన్త్ మెమోలో ఒక తీరు ఉంటే ఏం కాదు, నో ప్రాబ్లం. ఒకవేళ ఇన్ కేస్ ఆధార్లో ఉన్న టెన్త్ మెమోలో కనుక చేంజ్ ఉంటే మాత్రం యాజ్ పర్ ఆధార్ పరంగానే ఇవ్వండి, గుర్తుపెట్టుకోండి. ఇక డేట్ ఆఫ్ బర్త్కి వచ్చేసి ఆటోమేటిక్గా నీకు వయసు కూడా మీకు జనరేట్ అయిపోతుంది. ఇక మీ సంవత్సర ఆదాయం మీ ఇన్కమ్ నెంబర్ కొట్టగానే ఆటోమేటిక్గా ఈ బ్లాంక్లో వచ్చేస్తుంది. ఇక మీ ఫోన్ నెంబరు ఇందులో ఎంటర్ చేసేయండి. మీ ఆక్యుపేషన్ ఏం చేస్తారు అంటే ఇక్కడ సెల్ఫ్ ఎంప్లాయిడ్ అని పెట్టేయండి. చూడండి, సెల్ఫ్ ఎంప్లాయిడ్ మాత్రం పెట్టేసేయండి అందరూ, ప్రతి ఒక్కరు సెల్ఫ్ ఎంప్లాయిడ్ పెట్టండి. సెల్ఫ్ ఫార్మర్ అని పెట్టుకో, సెల్ఫ్ ఎం సెల్ఫ్ ఫార్మర్ పెట్టుకుంటే సరిపోతుంది. సెల్ఫ్ ఎంప్లాయిడ్ పెట్టినా కానీ వద్దులే. ఒకవేళ అగ్రికల్చర్ లేబర్ అంటే లేబర్ పెట్టుకున్నా నో ప్రాబ్లం, ఇలా మీకు ఏదైనా ఓకే. కాకపోతే ఇవన్నీ మనకు ఉండవు కాబట్టి అగ్రికల్చర్ లేబర్ లేదంటే స్మాల్ ఫార్మర్ అంతే, గవ్వే ఉంటాయి, అర్థమైందా? ఇక నాన్ అగ్రికల్చర్ లేబర్ అంటే స్టూడెంట్స్ వాళ్ళు వీళ్ళు ఉంటారు, వాళ్ళు పెట్టుకోండి. ఇక సఫాయి అంటే సఫాయి వాళ్ళకు పెద్దగా ప్రిఫరెన్స్ ఏమి ఇవ్వరు కాబట్టి సఫాయి పెట్టాల్సిన అవసరం లేదు, పెట్టకండి. ఇక్కడ మీ ఇంటి నెంబర్ మీ ఇంటి నెంబరు మీ ఇంటి నెంబర్ ఆటోమేటిక్గా ఎంటర్ చేయగానే మీకు ఆటో మీ అడ్రస్ మొత్తం వచ్చేస్తుంటుంది.
నేను ఇవన్నీ ఎంటర్ చేయలే కాబట్టి మీకు మాకు రాలేదు. ఇక్కడ మీరు ఇంటి నెంబర్ ఎంటర్ చేయగానే ఆటోమేటిక్గా అడ్రస్తో సహా మొత్తం ఇక్కడ ప్రివ్యూ అయిపోతుంది, మీరు ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. ఇక అన్నీ అయిపోయిన తర్వాత మీరు ఒకటి ఏం చేయాలి అంటే ఇక్కడ బెనిఫైరీ ఫోటో కాడ సైజు మ్యాక్సిమం వంద కంటే ఎక్కువనే ఉండాలి కేబీ, అది వంద కంటే ఎక్కువ ఉన్న కేబీనే ఇలా అప్లోడ్ చేయాలి. ఇక పాన్ కార్డు మాత్రం మస్ట్ అండ్ షుడ్గా అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీ దగ్గరలో ఉంటే పాన్ కార్డు చేస్తే చేయొచ్చు, లేకపోతే లేదు. ఇది మాత్రం మ్యాండేటరీ కాదు. ఆల్రెడీ మనం ఇక్కడ పాన్ కార్డ్ నెంబరు పెట్టినాం కాబట్టి ఇక్కడ పాన్ కార్డును అప్లోడ్ చేస్తే చేయొచ్చు, లేకపోతే లేదు. ఇది మ్యాండేటరీ మాత్రం కాదు. ఇది లోన్ అప్లికేషన్ సంబంధించి ముచ్చట. ఇక్కడ సబ్మిట్ చేసి ఫైనల్ కొట్టంగానే మీకు ఒక అప్లికేషన్ వస్తుంది. అంటే నేను ఇవన్నీ చేయలేదు కాబట్టి ఫీల్డ్ is mandatory అని పడతా ఉన్నది. అప్లికేషన్ రాగానే ఈ అప్లికేషను ప్రతి ఒక్కరు దాన్ని జాగ్రత్తగా దాచుకోవాలి. ఎందుకంటే కన్సెంట్ ఇచ్చేటప్పుడు ఈ అప్లికేషనే ఉపయోగపడుతుంది. వాళ్ళు బ్యాంకు వాళ్ళు ఈ అప్లికేషనే కావాలని అడుగుతారు. ఈ అప్లికేషన్ మళ్ళీ శాంక్షన్ అయిన తర్వాత కూడా పైనుంచి కార్పొరేషన్స్ ఉంటాయి. ఇది ఎస్సీ కార్పొరేషన్ వాళ్ళు అక్కడ డిస్ట్రిక్ట్ కలెక్టర్ మేజిస్ట్రేట్ కలెక్టర్ ఆఫీస్లో ఉంటారు, వాళ్ళకు కూడా మీరు సబ్మిట్ చేయవచ్చు. కాబట్టి ఏ కార్పొరేషన్ అయితే ఆ కార్పొరేషన్కు సపరేట్ డివైడ్ ఆఫీసర్లు ఉంటారు కాబట్టి వాళ్ళు అడుగుతారు శాంక్షన్ వచ్చే టైంలో. ప్రతి ఒక్కరూ దీన్ని గమనించుకోవాలి. ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే రాజీవ్ యువ వికాసం ప్రజెంట్ ఈ నెల నుంచి, ఈ నెల పదిహేడు తారీఖు నుంచి ఏప్రిల్ ఐదు వరకు ఇది రన్నింగ్లో ఉంటుంది. దీన్ని జూను రెండో తారీఖు నాడు లబ్ధిదారులను ఎంపిక చేసి ప్రకటిస్తారు. బ్యాంకు తరఫున మాత్రం కంపల్సరిగా లోన్లు ఇస్తారు. దీన్ని మంచి ఒక ఉపాధి అవకాశాల కింద మీరు వాడుకోవాలి. వాడుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ భవిష్యత్తు ఉంటుంది. ప్రతి ఒక్కరు యా గుర్తుపెట్టుకోండి అన్న, ప్రతి ఒక్కరికి రాజీవ్ యువ వికాసం స్కీమ్లో లోన్ రావాలి అంటే కంపల్సరిగా మీరు చేయాల్సిన పని ఏంటి అంటే మీ సిబిల్ స్కోర్ మాత్రం కాపాడుకుంటూ ఉండాలి. సిబిల్ స్కోర్ మాత్రం కంపల్సరీ మ్యాండేటరీ. సిబిల్ స్కోర్ లేకపోతే మాత్రం మీకు కన్సల్ట్ రాదు బ్యాంకు నుంచి. ఇది ఒక్కటి మేజర్ పాయింట్గా గుర్తుపెట్టుకోవాలి మీరు. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి.